నేటి ఉదయం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. ప్రతిరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ ప్రజలకు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి యువనేత రాష్ట్ర మంత్రి వర్యులు నారా లోకేష్ గార్ల ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిర్విరామంగా ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రజలు తెలియజేసిన సమస్యలను పరిష్కారం దిశగా చేపట్టవలసిన చర్యలు అధికారులతో కలిసి ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తున్నాం. పరిష్కారం అయ్యే ప్రతి సమస్యను పరిష్కరిస్తాం. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. పై కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, నెల్లూరు parliamentary T D P organising secretary Nellore Murali, Nellore rural నియోజకవర్గ టీడీపీ మైనార్టీ అధ్యక్షుడు షేక్ అస్లాం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం కమిటీ మెంబర్ మణికల నాగమణి, ఇరవై ఎనిమిదవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు చెక్క సాయి సునీల్, టీడీపీ నాయకులు దిలీప్ రెడ్డి, మాస శ్రీనివాసులు, అనిల్ కుమార్, బషీర్ తదితరులు పాల్గొన్నారు.